హాస్పిటల్లో ఉన్న మాలినిని పరామర్శించడానికి గౌతమ్ మళ్ళీ అక్కడికి వెళ్తారు. అయితే అరవింద్ గురించి కాస్త కూడా ఆలోచించకుండా మళ్ళీ ఎంతసేపటికి తన భర్తకి ఏమీ తెలియదు, తన భర్త నిర్దోషి అన్నట్టే నిరూపించుకోవడానికి కోసమే మాట్లాడుతుందే తప్ప అరవింద్ చనిపోయాడు కదా మాలిని కాస్త ఓరుద్దా ఓదారుద్దామా అట్లా ఏమీ మాట్లాడదు. నా భర్తకి ఏం తెలీదు, నా భర్త నిర్దోషి అన్నట్టే మాట్లాడుతూ ఉంటుంది. ఇక అరవింద్ అరవింద్ విషయంలో గౌతమ్ కూడా ఉండి నేను డబ్బు పలుకుబడి ఉన్నప్పుడే నేను అరవింద్ని ఏం చేయలేదు, మన కుటుంబం మన ఫ్యామిలీ అని తెలిసిన తర్వాత ఇప్పుడు ఈ పరిస్థితిలో ఎలా ఉన్నానో మీకు తెలిసిందే కదా, అలాంటప్పుడు నేనేం చేయిస్తాను, మన బంధువు అని తెలిసినప్పటి నుంచి నేను అరవింద్ మీద పెద్దగా పగ ఏం పెట్టుకోలేదు, మరీ చంపేసేంత పగ నాకైతే లేదు, ఏదో చిన్న చిన్న కోపాలు తప్ప అని అయితే చెప్తూ ఉంటాడు. అయితే మాలిని ఏం చెప్తుందంటే మళ్ళీ మాటలు బాగా అర్థం చేసుకొని మీరు ముందు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిపోండి, ఇప్పుడు నేను ఎవరితోనూ మాట్లాడే పరిస్థితిలో లేను అని చెప్పి బయటకు పంపించేస్తుంది. ఇక బయటకు వచ్చిన మళ్ళీ బిడ్డ ఎలా ఉందంట, ఏది స్కానింగ్ రిపోర్ట్స్ ఒకసారి ఇవ్వండి అన్నట్టు అడిగితే వసుంధరకి కోపం వస్తుంది. నీ దరిద్రపు చెయ్యి కనపడితే నా మనవరాలకు కూడా ఏమవుతుందో ఏమో అన్నట్టు మాట్లాడుతుంది. కానీ మళ్ళీ మాత్రం అరవింద్ బాబు విషయం వెనకాల ఏదో జరిగింది, మీ మీద నింద పడింది, అసలు ఆ దోషులు ఎవరో నేను కనుక్కుంటాను, పోలీసులకి చెప్పి కనుక్కుంటాను అని అయితే నేనే రంగంలోకి దిగుతానన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా వసుంధర శరత్ కలిసి మాలిని దగ్గరికి వెళ్తారు. మాలిని, నువ్వు ఎక్కువ స్ట్రెస్ తీసుకోకూడదు, బేబీ చాలా యాక్టివ్గా ఉందంట, బాగుందంట, నువ్వు ఈ టైంలో ఎక్కువ సంతోషంగా ఉండాలన్నారు అనేది అంటూ ఉంటే, ఏంటి మామ్ ఎలా మాట్లాడుతున్నావు, అరవింద్ చనిపోయి ఇరవై నాలుగు గంటలు కూడా కాలేదు, ఏ ఆడదానికైనా ఈ టైంలో సంతోషం అనేది వస్తుందా అని అయితే మాట్లాడుతూ ఉంటుంది. నా అరవింద్ నన్ను వదిలేసి వెళ్ళిపోయాడన్న మాట నేను నమ్మలేకపోతున్నా, ఇప్పుడు జరుగుతున్నదంతా అబద్ధం అని చెప్పు మామ్, ఇది కళ అని చెప్పు మామ్, నా అరవింద్ ఎక్కడికి పోలేదు, నా అరవింద్ నా దగ్గరే ఉన్నాడు, అరవింద్ నా దగ్గరకు వచ్చే అరవింద్ అనేది ఏడుస్తుంది.